Good evening friends. ఈరోజు ఉదయాన్నే నిద్రలేసి వాటర్ పబ్బులు తీసుకొని నీళ్ళకని తీసుకొచ్చే పది రూపాయలు, వస్తా వస్తా రెండు కిచిడి తెచ్చే టమాటా షేర్వాతో వంద రూపాయలు, అప్పటికి నూట పది రూపాయలు అయిపోయింది. ఇంకా ఆ తర్వాత షాపులో ఫ్యాన్ వేసుకొని పని లేదు, ప్రశాంతంగా పనుకున్నాను. ఎందుకో చాలా రిలాక్స్గా ఉంది ఈరోజు, ప్రశాంతంగా పనుకున్నాను. ఇంటికి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి ఏం తిన్నాను మీకు పెట్టేగా వీడియో, అది మధ్యాహ్నం వీడియో పెట్టే కదా. ఇంటికి వచ్చేసి రసము కాకరకాయ ఎప్పుడు భోజనం చేశాను. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటల దాకా ఇంటి దగ్గర లైవ్ పెట్టుకున్నాను, పొద్దున షాపులో లైవ్ పెట్టుకున్నాను. బజార్కి వెళ్ళి అలా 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 ప్రకృతిలోకి వెళ్ళా, బయటికి వెళ్ళా. అంటే చాలా దూరం వెళ్ళలేదు, ఇలా టౌన్ పక్కకి వెళ్ళాను. కాసేపు సాయంత్రం కూడా ప్రశాంతంగా ఊరు బయట ప్రశాంతంగా కూర్చొని ఇంటికి వస్తా వస్తా ఒక పాల ప్యాకెట్ తీసుకొని, ముప్పై ఆరు రూపాయల పాల ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ తీసుకొని, ఇక నాకు కొంచెం పట్టపురంగా ఉందని ర్యాంటా కంపెనీ టానిక్ ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొని చిన్న రెండు తీసుకొని నూట యాభై రూపాయలు అక్కడ బిల్ అయింది. ఇక పాల ప్యాకెట్ ముప్పై ఆరు రూపాయలు అయింది, నూట ముప్పై ఆరు. వస్తా వస్తా జిలాని దగ్గర తొంభై రూపాయలు. ఇది చూసారు ఇడ్లీ ఎంత పెద్దదో, ఐదు రూపాయలు ఇడ్లీ, ఉల్లిపాయ చట్నీ మామూలు చట్నీ వేస్తాడు. ఈ బజ్జీలోకి ఇదేదో కారపొడి వేస్తాడు, ఆ కారపొడి ఉల్లిపాయ ఈ బజ్జీ అనమాట. ఈ మూడు ఈ వేరే సాట బజ్జీ వచ్చి ఏడున్నర రూపాయలు, కానీ జిలాని దగ్గర మటుకు పది రూపాయలు. ఎందుకంటే అవి చిన్నవిగా ఉంటాయి, దేని క్వాలిటీ దానిదే. మా ఊర్లోనే నాలుగు దిక్కులు నాలుగు రేట్లు ఉన్నాయి. ఇది నా ఒక సెంటర్లో ఒక్కొక్క రేటు. ఇడ్లీ వచ్చి ఐదు రూపాయలు, వేరే సాట వచ్చి ఇడ్లీ ఏడున్నర రూపాయలు. చూడండి ఎంత తేడా ఉందో, వ్యత్యాసం ఉందో. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట రేటు. తొంభై రూపాయలు టిఫిన్ తెచ్చాను. ఈ బజ్జీని చూశారు కదా, ఇలా కట్ చేసి మధ్యకి దీంట్లో ఇలా ఉల్లిపాయ పెట్టేసి ఈ జిలాని వేసాడు కారప్పొడి. ఇదేందో కారప్పొడి, ధనియాల కారం లాంటిది, బాగానే ఉంటుంది కారప్పొడి.
ధనియాల కారమే లేదు.
ఇలా నిమ్మకాయ పిండేసి ఆయన దగ్గర ఇప్పుడు ఎనిమిదిన్నర ఇప్పుడు కూడా ఫుల్గా ఉన్నారు జనాలు. పావు గంట వెయిట్ చేస్తే కానీ నాకు ఈ బజ్జీ కట్టియాలి జిలాని. పావు గంట వెయిట్ చేయాలి, పడతా జాగ్రత్త. పావు గంట వెయిట్ చేస్తే కానీ ఇది కట్టి లేదు. ఇలా చూడండి ఎంత పెద్ద బజ్జీగా. నిమ్మకాయ ఉల్లిపాయ పిండుకొని తింటే సూపర్గా ఉంది. పది రూపాయల బజ్జీ అయినా మన ఇంట్లో జిలాని ఇచ్చిన ఉల్లిపాయలు కాకుండా మేము మళ్ళీ కొంచెం కట్ చేసుకున్నాం. నిమ్మదబ్బ మా ఇంట్లో జిలాని వేసారు, నిమ్మదబ్బ వేసారా? నిమ్మకాయ రేటు పెరిగినట్టు నేనైతే మా ఇంట్లో నిమ్మకాయ కట్ చేసుకున్నాం. ఇది ఈరోజు మొత్తం చెప్పాను కదా, ఉదయం నూట పది, సాయంత్రం వస్తా నూట యాభై, ఒక తొంభై, రెండు వందల నలభై, పాల ప్యాకెట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు, రెండు వందల డెబ్బై ఆరు, ఒక నూట పది, మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల ఎనభై ఆరు రూపాయలు మొత్తం ఈరోజు ఖర్చు. ఇడ్లీ ఇడ్లీ కూడా బాగుంటుంది జిల్లా దగ్గర.
దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆ ఉల్లిపాయ చట్నీ సూపర్. ఈ రెండు రకాల చట్నీ కడతారు. ఉల్లిపాయ అంటే కారం చట్నీ అంటారు. ఏగాలు ముసిరినట్టు ముసురుతారు జిలాని బండి దగ్గర, ఎందుకంటే అంత మంచి పేరు ఉంది. ఒక్కోసారి ఒక్కొక్క రకం టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఈరోజు వీడియో. మొత్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా మూడు వందల ఎనభై ఆరు రూపాయలు, వంద రూపాయలు బండి పెట్రోల్ కొట్టించారు. నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు ఖర్చు అయింది. ఎంత ఖర్చు పెట్టకూడదు ఇంట్లో ఉన్నా సాయంత్రానికి ఐదు వందలు అయితే ఖర్చు అవుతుంది మినిమం. ఈ ట్యాబ్లెట్ కానీ ఏదైనా కానీ సాయంత్రం పూట అట్లా బజారుకు పోయి ఖర్చు అయింది. చూశారు కదా జిలాని దగ్గర ఇడ్లీ సైజు కూడా పెద్దయ్యా, ఐదు రూపాయలు ఇడ్లీ, రెండు రకాల చట్నీ ఇస్తాడు. బజ్జీలకి ఉల్లిపాయ ఇస్తాడు, కొద్దిగా ఉల్లిపాయ వేస్తాడు, కారపొడి వేస్తాడు, ఉల్లిపాయ బజ్జీ పది రూపాయలు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఆ కారం చట్నీ రెండు కలుపుకుంది తింటే. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బజ్జీ జిలాని దగ్గర బజ్జీ అయితే సూపర్గా ఉంది. ఉల్లిపాయ చట్నీ, కారం చట్నీ, పప్పుల చట్నీ, కారపొడి, ఉల్లిపాయలు. ఎనిమిదిన్నర అప్పుడు బజ్జీకి వెళ్తే పావు గంట వెయిట్ చేయాల్సి వచ్చింది జనం దగ్గర. దాదాపు పావు గంట నుంచి అది మనకి అక్కడ రాదు సరుకు. ఎందుకంటే చుట్టూ దగ్గర ముసిరినట్టు ముసురుతారు. అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత వచ్చిన పేరు అంటారు కదా పెద్దవాళ్ళు సచ్చినా పోదని, అలా పేరు వచ్చిన తర్వాత అలాగే ఉంటుంది ఏదైనా కానీ. అక్కడ రేటు కూడా చుట్టంలా వేరే సాట ఏడున్నర రూపాయలు బజ్జీ ఇక్కడ పది రూపాయలు అయినా కానీ సైజు పెద్దది అనమాట.
ఆ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మా నాన్నకి ఏంటంటే ఆయాసం వస్తుంది, కొంచెం నీళ్ళు తాగి నిదానంగా మాట్లాడు. మెట్లెక్కేసరికి గస, ఓ పక్క ఆయాసం వస్తున్న బజ్జీలు తెచ్చాడు, ఆలోచన లేకుండా.
అదండి రోజు మన ట్యాబ్లెట్ అయితేనే, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, కూరగాయలు అయితే ఒక రోజు ఒకటి ఉంటే ఒక రోజు ఒకటి, మొత్తానికి ఐదు వందల రూపాయలు జనరల్ ఖర్చు అయితే డైలీ. రెంట్లు వచ్చి పదివేలు అవుతాయి. ఇంకా అనుకోకుండా మనకు వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అవి అవన్నీ కలుపుకుంటే మొత్తం నెలకు వచ్చేసి ఒక మధ్యతరగతి కుటుంబం బతకాలంటే ఎలా బతకాలన్నా ముందు ఈ రెంట్లు ఉంటాయి కాబట్టి ముప్పై వేల రూపాయలు అనేది జీవనం సాగదు. ఇది ఈరోజు వీడియో.
మా అమ్మ పాప మా నాన్న కష్టపడి వీడియో తీసి ఇప్పుడు తింటుంది. ఇది వీడియో ఫుడ్ వీడియోలు చేయాలంటే కష్టాలు ఇవి. ఒకరు త్యాగం చేయాలా, ఒకరు తింటా కూర్చోవాలా.
నా పరిస్థితి ఏంటంటే నేను ఎనిమిదిన్నర ఇంటికి వచ్చాను. నేను ఒక ప్లాన్ చేసుకుని బజ్జీలు వీడియో తీయాలని కూడా మా అమ్మాయి వీడియో చేస్తుంది. ఇంకా ఈ లోపల అమ్మాయి వీడియో అయిపోగానే నేను నేను స్నానం చేసి వచ్చి వీడియో తీయాలంటే అందరికి తినాలంటుంది కదా, వీడియోలు తీసే వాళ్ళ పరిస్థితిలో ఉంటుంది. నేను తినేటప్పుడు ఇంకా ఆమె చూస్తూ ఉన్నానంటే ఆమెకు తొందర అయ్యిద్ది.
నాకేం లేదు ఇవాళ.
ఇంకా ఆ వీడియో తీస్తూ ఉంది.
నేనేంటంటే
ఇప్పుడు మా అమ్మాయి తిని మా అమ్మాయి తీస్తుంది. ఇలా ఉంటుందండి వీడియో తీసే వాళ్ళ పరిస్థితి. వీడియో
తృప్తిగా తిన్న కూడా తినడానికి కూడా కుదరదు.
ఏది తృప్తిగా తిన్నాం వేడి వేడిగా ఎక్కడ కూడా ఆస్వాదించలేము. మీరు అనుకుంటారు యూట్యూబ్ అంటే అంత సులభమైన పనేం కాదు, చాలా కష్టంతో కూడిన పని. దీంట్లోకి వచ్చిన తర్వాత మనకు అర్థమైంది బాధ్యత ఇంకా ఇంకా పెరిగే కొద్ది ఇంకా మనకి ఇంకా జాగ్రత్తగా చేయాలని తపన ఆరాటం చాలా ఉంటుంది అనమాట ఇక్కడ. కానీ ఒక్కోసారి ఏం సాధించలేక నిరాశపడుతుంటాం. కానీ నిరాశపడకూడదు, ఇట్నే ముందుకు వెళ్తా ఉంటే ఏదో ఒకటి సక్సెస్ అవుతా అనే ఒక నమ్మకం మీద దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్నాం. మీరందరూ సపోర్ట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. Bye bye.